నా పేరు Sivaprashanth, CPML mass line party Bhadrachalam. Bhadrachalam పట్టణం అట్లాగే దుమ్ముగూడెం, చర్ల మండలంలో ఆర్ఎంపీలకు సంబంధించినటువంటి వైద్యం ఈరోజు ఎక్కువ అవుతూ ఉంది. ఎంబీబీఎస్ డాక్టర్లు ఎండీల కంటే ఎక్కువగా ఈరోజు పల్లెలలోనే తీసుకుని వెళ్ళి అక్కడే వాళ్ళే అక్కడ బెడ్లేసి కూడా వైద్యం చేస్తున్నారు. విద్యాశాఖ అట్లాగే సంబంధించినటువంటి వాళ్ళు, వైద్యశాఖ సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఆర్ఎంపీల మీద మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. వైద్యశాఖ అధికారులు మాత్రం డిఎంహెచ్ఓ సంబంధించిన వాళ్ళు వారు మాత్రం కానీ ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఎండీ కానీ మాత్రం తప్పు చేస్తే మాత్రం వచ్చి ఆసుపత్రిని తూతు మంత్రంగా వచ్చి పర్యవేక్షణ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. పల్లెల్లో ఉన్నటువంటి వైద్యులకి, ఏజెన్సీ సంబంధించినటువంటి వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించినటువంటి పేదలకి ఈరోజు వైద్యం అందక ప్రభుత్వ ఆసుపత్రిలో అనేక కొరతలతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఈరోజు ఆర్ఎంపీలు క్యాచ్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎక్కువగా వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు సెలైన్ బాటిల్ పెట్టాలన్నా కానీ, ఇంజెక్షన్ చేయాలన్నా కానీ, అట్లాగే డెంగ్యూ ఫీవర్ కానీ, అట్లాగే మలేరియా కానీ, ఇతర సంబంధించినటువంటి జ్వరాలు వస్తే మాత్రం వీళ్ళే ఒక సపరేట్ అంతా ఆర్ఎంపీలంతా కలిసి ఒక టౌన్లో ఒక ల్యాబ్ని వీళ్ళే పర్మిషన్ తీసుకొని వీళ్ళే చేస్తూ ఉన్నారు. కాబట్టి వైద్య అధికారులకు సంబంధించిన డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి. స్పందించకుండా ఉంటే ఈరోజు భద్రాచలం పట్టణంలో కాదు, ఇతర సంబంధించిన ప్రాంతాలలో కూడా ఈ ఆర్ఎంపీ వైద్యులు ఒక ఆపరేషన్ చేయకుండా అన్ని ప్రాంతం మొత్తం కూడా వైద్యం వీలే చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు పల్లె దవాఖానకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ వైద్యం మాత్రం ఒక పక్క విఫలమైన కారణంతో ఈరోజు ఆర్ఎంపీలు అట్లాగే ప్రైవేటు సంబంధించినటువంటి వైద్య సంబంధించినటువంటి డాక్టర్లు ఈరోజు ఎంబీబీఎస్లు ఎండీలుగా చెప్తున్నటువంటి భద్రాచలంలో పలు హాస్పిటల్స్ సంబంధించిన దాంట్లో కూడా ఈరోజు అదే పద్ధతి కనబడతా ఉంది. కాబట్టి ఆర్ఎంపీలకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు ఇవ్వలేదు. అట్లాగే సంబంధించిన దాంట్లో వైద్యం చేసే ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాలి. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని రూల్స్తో పొందినటువంటి దాంట్లో ఈరోజు చట్టాలు చేశారు కానీ ఆ చట్టాలు ఆఫీసులకే పరిమితం అవుతున్నాయి తప్ప ఆ ఆర్ఎంపీలకు మాత్రం యథావిధిగా వైద్యం చేసుకునే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఆర్ఎంపీల వైద్యాన్ని సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా విఘటించి చనిపోయే పరిస్థితి కనబడతా ఉంది. అట్లాగే చాలా ఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళే స్వయంగా గ్రామాలలోకి వెళ్ళి బెడ్లేసి 1, 2, 3 బెడ్లు అట్లా వేసి డబ్బులు ఎక్కువగా వసూలు చేస్తూ ఉన్నారు. సెలైన్ బాటిల్ పెడితే 150 నుంచి 250 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇంజెక్షన్ వేస్తే 50 నుంచి 100 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. టాబ్లెట్స్ ఎక్కువ తక్కువగా ఇవ్వకుండా తక్కువ టాబ్లెట్స్ ఇచ్చి ఎక్కువగా తీసుకుంటా ఉన్నారు. ఆసుపత్రికి సంబంధించిన దానికి ఎటువంటి పర్మిషన్ లేకుండా కానీ ఈరోజు అంత వైద్యం ఆర్ఎంపీల దందా నడుస్తున్నా కానీ వైద్య శాఖ సంబంధించినటువంటి అధికారులు ఇప్పటివరకు స్పందించే పరిస్థితి లేదు. ప్రభుత్వానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పటికైనా సరే వైద్య సంబంధించినటువంటి అధికారులు ఈ డివిజన్లో సంబంధించినటువంటి ఆదివాసులు, అతను సంబంధించినటువంటి ఇతర కులాలకు సంబంధించినటువంటి ప్రజలు, పేద ప్రజలు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఆర్ఎంపీలకు సంబంధించిన ఆగడాలని ఆపాలి, అరికట్టాలని చెప్పేసి కూడా CPML mass line party demand చేస్తూ ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా వైద్య సంబంధించినటువంటి అధికారులు ప్రభుత్వ వైద్యాన్ని కాపాడుకుంటూనే ఈరోజు ఆర్ఎంపీలు చేస్తున్నటువంటి దందాన్ని అరికట్టాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను. లేని పక్షంలో సిపిఐ.
నా పేరు Konda Charan, CPIML mass line Prajapantha party Bhadrachalam division నాయకుడిని. భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా అంటే భద్రాచలం పట్టణం, దుమ్ముగూడెం మండలం, చర్ల మండలం, ఈ మండలాలను కలుపుకొని డివిజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎంపీలు వాళ్ళ అర్హతకు మించినటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అర్హతకు మించినటువంటి వైద్యం చేయడం వల్ల అనేక రకాలుగా ప్రజలు ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో నిన్న మనం చూసుకున్నట్టయితే పాల్వంచలో కూడా ఒక పిల్లవాడు మరణించడం జరిగింది ఆర్ఎంపీ చేసినటువంటి వైద్యం కారణంగా. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఇలా మెడికల్ కౌన్సిల్ చెప్పినటువంటి నామ్స్ ప్రకారం ఆర్ఎంపీ డాక్టర్లు ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏంటి ఈ ప్రాథమిక వైద్యం అని చూసుకున్నప్పుడు రోగి ఆర్ఎంపీ దగ్గరకు వస్తే ఆ రోగికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని చెప్పేసి అని పరిశీలించాలా. ఉదాహరణకు ఒక పారాసిటమాల్ వేయాలా. అట్లాగే దెబ్బలతోటి, చిన్న చిన్న దెబ్బలతోటి ఎవరైనా వ్యక్తి ఆర్ఎంపీ దగ్గరకు వస్తే బ్యాండేజ్ వేయడం, కట్టు వేయడం చేయాలా. చేసి వెంటనే దగ్గర ఉన్నటువంటి పిఎస్సి అట్లాగే ఈ మెడికల్ కౌన్సిల్ ద్వారా రిజిస్ట్రేషన్ పొందినటువంటి అర్హత కలిగినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్కి దగ్గరికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇది ఏమీ చేయకోకుండా ఇలా ఆర్ఎంపీలు ఎంబీబీఎస్ డాక్టర్లు చేసేటువంటి వైద్యాన్ని మ్యాక్సిమం 99% ఇలా ఆర్ఎంపీ క్లినిక్లలో జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా ఎంబీబీఎస్ చదువు చదవాలనంటే నీట్ ఎగ్జామ్ రాయాలా, 5 సంవత్సరాలు చదువుకోవాలా, 13 సబ్జెక్టులు పాస్ కావాలా, పీజీ చేయాలా, ప్రాక్టీస్ చేయాలా, 5 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ కౌన్సిల్ దగ్గర రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ పొందిన తర్వాతనే వీళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్లుగా ఇలా సూదులు వేయడానికో, సిలైన్లు పెట్టడానికి, ఆపరేషన్లు చేయడానికి, ఈ రకరకాల వైద్యానికి సంబంధించినటువంటి అర్హత వస్తుంది. ఇదేమీ లేకుండానే మాకు అనుభవం ఉందనేటువంటి కారణంతో ఇలా ఆర్ఎంపీలు ఈ రకమైనటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు. వైద్యం చేయడమే కాకుండా చేస్తూ ఉన్నారు. ఇలా నామ్స్కి విరుద్ధంగా ఆర్ఎంపీలు ఇంజక్షన్లు వేస్తున్నారు, బెడ్లు వేస్తున్నారు, ఆ క్లినిక్లల్లో సిలైన్లు పెడుతున్నారు, అట్లాగే హై ఎండ్ యాంటీబయాటిక్స్ వేస్తున్నారు, స్టెరాయిడ్స్ వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నామ్స్కి విరుద్ధంగా ఇలా ఆర్ఎంపీలు రోగులకు వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా జ్వరం వచ్చినా ఏం వచ్చినా సరే దాన్ని సక్రమంగా పరిశీలించకోకుండా వీళ్ళకి తెలవని వైద్యం చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే తెలవనటువంటి వైద్యం చేయడం వల్ల జ్వరంతో రోగి రావడం వల్ల హై అండ్ యాంటీబయాటిక్స్ ఇక్కడ వీళ్ళు వేయడం వల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ రోగులకి వాళ్ళ యొక్క అవయవాల్లో ఉన్నటువంటి ఆ శరీరంలోని అవయవాలు దెబ్బతినడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇవాళ మన జిల్లాలోనే అట్లాగే పక్క జిల్లాలో మన రాష్ట్రంలో కూడా ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి కూడా ఆర్ఎంపీలు చేసిన వైద్యానికి సంబంధించి పరిస్థితి ఉంది. ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇంకా దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే రిఫరల్ పద్ధతి వచ్చినటువంటి రోగికి సంబంధించి ఆ రోగి యొక్క రోగాన్ని తగ్గించకోకుండా 2 రోజులు 3 రోజులు తిప్పి ఆ రోగిని ఆ రోగాన్ని పెంచి ఇవాళ ఆ రోగిని కమిషన్ల కోసం కాసుల కోసం ఎవరైతే అర్హత కలిగినటువంటి ఆ డాక్టర్ల వద్దకు రిఫర్ చేస్తున్నారు. కాబట్టి మన భద్రాచలం డివిజన్లో రిఫరల్ పద్ధతికి కేంద్రంగా ఇలా ఆర్ఎంపీ క్లినిక్లు ఉన్నాయని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రిఫరల్ పద్ధతి అనేది వైద్య రంగంలో ఎథిక్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎథిక్స్ అన్నిటిని కూడా దెబ్బతీసేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఈ రిఫరల్ చర్య. ఇది కమిషన్ల కోసం ఆర్ఎంపీ చేసిన తప్పే. అట్లాగే ఈ ఆర్ఎంపీలకి కమిషన్లు ఇచ్చి రోగుల్ని రిఫర్ చేయించుకొని దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి అర్హత కలిగినటువంటి డాక్టర్ బ్లాక్ చీఫ్లు కూడా తప్పే అని చెప్పేసి అని వీళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు అన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు తెలుసు. తెలిసినా కూడా ఇలా జిల్లా అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు చీమ సైతం కుట్టనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఒక పక్క వైద్య రంగంలో ఇలా చట్టాన్ని అతిక్రమించి ఆర్ఎంపీలు వైద్యం చేస్తూ ఉన్నారు. దాని కారణంగా ప్రజల ప్రాణాలకు ప్రమాదం జరిగేటువంటి అవకాశం బోలెడంతుంది. అయినప్పుడు కూడా ఏమీ జరగనట్టు ఏమీ పట్టనట్టు జిల్లా అధికారులు వ్యవహరించడం అనేది, వైద్య అధికారులు వ్యవహరించడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఇదే పద్ధతి మీరు కొనసాగిస్తే జిల్లా వైద్యాధికారుల మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లిద్ది, జిల్లా అధికారుల మీద ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లిద్ది, పలు రకాల అనుమానాలకు కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మీరు ప్రజలను ఆరోగ్యాన్ని రక్షించే దాంట్లో ఉండాలా, ప్రజల తరపున మీరు ఉండాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక పక్క ఆర్ఎంపీ డాక్టర్లు ఆ విధంగా ఉన్నారు, ప్రజల ఆరోగ్యాలు ఈ విధంగా ప్రమాదంలోకి నెట్టివేయబడతా ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి జిల్లా అధికారులు పట్టించుకోవట్లేదు. అందుకోసమనే తక్షణమే ఈ భద్రాచలం డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్ఎంపీ క్లినిక్లను నేషనల్ మెడికల్ కౌన్సిల్, అదేవిధంగా టిఎస్ మెడికల్ కౌన్సిల్ తనిఖీలు చేయాలని, పర్యవేక్షణ జరపాలని, పరిశీలించాలని. ఎవరైతే ఆ మెడికల్ కౌన్సిల్ నామ్స్లకు విరుద్ధంగా ఎలా పరిమితికి మించి అర్హతకు మించి వైద్యం చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలా. వాళ్ళకు సంబంధించినటువంటి క్లినిక్లని సీజ్ చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా మేము ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నాం, తెలియజేయదలుచుకున్నాం. ఏంది అన్నప్పుడు ఇవాళ ఖచ్చితంగా ఈ పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రులను కానీ ప్రైవేట్ ఆసుపత్రులను కానీ వెళ్ళడానికి ఆర్థికంగా నష్టపోవడానికి లేదా ఆర్థిక ఇబ్బందులతోటి డబ్బులు పెట్టలేక అర్హత లేనటువంటి పరిమితికి అర్హత లేనటువంటి డాక్టర్ల దగ్గర వైద్యం చేయించుకోవడానికి కారణం ప్రభుత్వమే అని ఈ సందర్భంగా మేము ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి సామాజిక బాధ్యతను ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. ఇవాళ ప్రభుత్వ దవాఖానాలల్లా సరైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం ప్రభుత్వం అందించి ఉంటే.